Janani ప్రేక్షకులకు స్వాగతం. మనం మునుపటి వీడియోలో మైక్రోన్యూట్రియంట్స్, మైక్రోన్యూట్రియంట్స్ సూక్ష్మ మరియు స్థూల పోషకాల ఇంపార్టెన్స్, వాటి ప్రాముఖ్యత గురించి నేర్చుకున్నాం. ఇవాల్టి వీడియోలో ఏ పోషకం వల్ల ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, ఈ పోషకాల లోపానికి కారణాలేంటి, వాటిని ఎలా సవరించుకోవాలి చూద్దాం. ముందుగా మెగ్నీషియం లోపం. ఈ ఖనిజం లోపం ఉన్న సందర్భాల్లో మొక్కల ముదురు ఆకుల్లో లోపం కనిపిస్తుంది. ఈ ఆకులు పసుపు రంగులోకి మారతాయి. ఇంకా లోపం మరీ ఎక్కువ ఉంటే ఉదా రంగులోకి మారి ఆకుల చివరి భాగాల్లో మచ్చలు ఏర్పడి ఆకులు రాలిపోతుంటాయి. పంటలో లోపం కనిపించిన వెంటనే మెగ్నీషియం ఒక శాతం లీటర్ నీటికి పది గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. మెగ్నీషియం అందించడం వల్ల భూముల్లో ఉన్న ప్రోటీన్లు మొక్కకు అందుతాయి. తర్వాత వచ్చేసి సల్ఫర్ లోపం. సల్ఫర్ లోపం మొక్కల్లోని చిగురుటాకుల్లో కనిపిస్తుంది. ఆకులు పచ్చటి పత్రహరితాన్ని కోల్పోయి పాలిపోయి కనిపిస్తాయి. మొక్కల్లో పూతలు కనిపించడం తగ్గిపోతుంది. నూనె గింజల పంటలో సల్ఫర్ లోపం ఎక్కువగా ఉంటుంది. నూనె గింజల పంటలో నూనె శాతం పెరిగేందుకు సల్ఫర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. తర్వాత మాంగనీస్. మాంగనీస్ లోపం ఉన్న మొక్కల్లో ఆకుల ఈనెల మధ్య భాగం పసుపు రంగులోకి మారి ఆకులు క్రిందకు ముడుచుకొని ఉంటాయి. తర్వాత కాపర్ చూసుకున్నట్లయితే కాపర్ లోపం కారణంగా మొక్కల ఆకులు నీలి రంగులోకి మారి ఆకుల చివరి భాగం పసుపు రంగులోకి మారి చివరికి ఎండిపోతాయి. కాయలను పట్టుకొని చూస్తే బంకులాగా అంటుకుంటుంది. బోరాన్ చూసుకున్నట్లయితే మొక్కలు చిగురుటాకుల్లో ఆకుపచ్చ రంగును కోల్పోయి మెలికలు తిరిగి వంకరగా కనిపిస్తాయి, లేదా లేత ఆకులు మందంగా తయారీ ఎదుగుదల లోపం కనిపిస్తుంది. కాయలపై కాండంపై పగుళ్లు ఏర్పడతాయి. లేత పిందెలు మాడిపోతాయి. పూత పిందె రాలడాన్ని చిగురుటాకులు క్రమ పద్ధతిలో పెరుగుదలకు బోరాన్ సహాయపడుతుంది. ఇంకా కాల్షియం లోపం. కాల్షియం లోపం ఉన్న మొక్కల్లో లేత ఆకులు చివరి భాగాల్లో ఎండినట్లు కనిపిస్తాయి. తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు రాలిపోతాయి. లేత ఆకులు పైకి ముడుచుకొని పోతాయి. మొక్కల పెరుగుదలకు, మొక్కకు వేర్లు బాగా రావడానికి, కాయల్లో గింజల శాతం పెరగడానికి కాల్షియం బాగా ఉపయోగపడుతుంది. ఐరన్ లోపం చూసుకున్నట్లయితే మొక్కల లేత ఆకుల్లో ఇనుపధాతు లోపం కనిపిస్తుంది. ఆకులు ఈనెలు ఆకుపచ్చగా ఉండి ఆకులు పసుపు రంగులోకి మారతాయి. వాతావరణం బెట్టగా ఉన్నప్పుడు మొక్కల్లో ఇనుము లోపం కనిపిస్తుంది. చౌడు నేలల్లో కూడా ఇనుము లోపం కనిపిస్తుంది. ఆకుల్లో పత్రహరితం కోల్పోకుండా కీలక పాత్ర పోషిస్తుంది ఇనుము. వివిధ రకాల పోషకాలను మొక్కలకు అందజేయడంలో కూడా తనదైన పాత్ర పోషిస్తుంది. ఇంకా జింక్ లోపం చూసుకున్నట్లయితే జింక్ లోపం ఉన్న మొక్కల్లో కణుపుల దూరం తగ్గడము, ఆకుల చివరి అంచులు ఎండినట్లు కనిపించడము, ఆకులపై తుప్పు మచ్చలు ఏర్పడతాయి. మొక్కలు గిడసబారిపోకుండా నైట్రోజన్ ఎరువులను మొక్కలకు అందజేస్తుంది. లేత మొక్కలకు తగిన పోషకాలు అందించడంలో సహాయపడుతుంది జింక్. ఇప్పుడు మాలిబ్డినం లోపం. మాలిబ్డినం లోపం మొక్కలు ముదురు ఆకుల్లో కనిపిస్తుంది. మొక్కల ఎదుగుదల లోపిస్తుంది. మొక్కలు పసుపు రంగులోకి మారి నైట్రోజన్ లోపం ఉన్నట్లుగా కనిపిస్తాయి.
ఆకులపై ఎరుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. మొక్కలకు నైట్రోజన్ వినియోగాన్ని అందించడంలో మాలిబ్డినం సహాయపడుతుంది. ఇలా పోషకాల లోపం వల్ల మన దిగుబడులు కూడా తగ్గుతాయి, పంటలు కూడా అనుకున్నంత నాణ్యంగా రావన్నమాట. ఇలా ముందు నుండే పంటకి తగినన్ని పోషకాలు అందించడం వల్ల మొక్కల్లో రోగనిరోధక శక్తి పెరిగి ఎలాంటి వ్యాధులు రాకుండా, ఇలా పోషకాల లోపం కూడా తగలకుండా ఉంటుంది. ఇలా సూక్ష్మ పోషకాల వృద్ధికి మళ్ళీ రసాయనాలు అధికంగా ఇచ్చినంత మాత్రాన పోషకాలు వృద్ధి అవ్వవు, పెరగవు. కానీ రసాయనాలు ఇస్తే మాత్రం పనవ్వదు, పోషకాల వృద్ధి కూడా అవ్వదు. సేంద్రియ పద్ధతుల్లోనే వంద శాతం వరకు సాధ్యమవుతుంది. మరి మార్కెట్లో అన్ని రకాల మైక్రోన్యూట్రియంట్స్ కలిగి మొక్కను బలం చేయగలిగే ఉత్పత్తి ఏంటిది, ప్రొడక్ట్ ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఆలోచనలో పడిపోయారా? ఇంకేమాత్రం ఆలోచించకుండా Mahathi Ecotech వారి Nanogold మీ పంటల్లో కావాల్సిన ప్రొడక్ట్. Nanogold లో magnesium, potassium, zinc, copper, boron తో పాటు పైన చెప్పిన ప్రతి ఒక్క మైక్రోన్యూట్రియంట్ ఉంటుంది. Nanogold వాడడం వల్ల మొక్క దృఢంగా ఆరోగ్యంగా పెరిగి చీడ పురుగులను తట్టుకునే శక్తిని పొందుకుంటుంది. అంటే Nanogold మొక్కల్లో దృఢత్వాన్ని పెంచుతుందన్నమాట. విత్తనాలు వేసిన తర్వాత నారు ఆశించిన స్థాయిలో గానీ లేకపోతే నారు ఎదుగుదలలో లోపమున్న Nanogold ని స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలు బలంగా లేకుండా ఎండిపోవడము, త్వరగా చీడపురుగుల బారిన పడ్డం గనక జరుగుతూ ఉంటే Nanogold ని తక్షణమే స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల మొక్కలో పోషకాలన్నీ సమాన స్థాయిలో ఉండి మొక్క ఆరోగ్యంగా తయారవుతుంది. మరి Nanogold ను పంటల్లో ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి అంటారా? అయితే వినండి. విత్తనం పెట్టాక మొలకొస్తుంది కదా, ఆ మొలక్కి మూడు నుంచి నాలుగు ఆకులు వచ్చిన దగ్గర నుంచి ప్రతి పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఎకరానికి లీటర్ Nanogold ని స్ప్రే చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, Nanogold ని భూమి తేమ ఉండే సమయం చూసుకుని స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా మీకు Nanogold వాడే పద్ధతుల్లో కానీ Nanogold గురించి కానీ సందేహాలుంటే కింది నెంబర్కి కాల్ చేసి మా అగ్రి కన్సల్టెంట్ గారిని అడిగి పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇలానే మీ పంటల్లో వచ్చే పలు సమస్యల గురించి సమాధానాలతో మీ ముందుకు వస్తూ ఉంటాం. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Janani Channel. ధన్యవాదాలు.